Uravakonda నియోజకవర్గంలో పెన్షన్ల పంపిణీ కొనసాగుతోంది. పాతపేట కాలనీలోని ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు చేసి పెన్షన్ల పంపిణీని ప్రారంభించారు మంత్రి Payyavula Keshav. ఇంటింటికి తిరిగి స్వయంగా లబ్ధిదారులకు డబ్బులు అందించారు. తమది మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అన్నారు పయ్యావుల.
వాడ వాడలా కూడా చూస్తూ ఉంటే పండుగ లాంటి వాతావరణంలో సాగుతుంది. ఈ రోజున మూడు వేలు ఉన్నటువంటి Pension ని నాలుగు వేలు చేయడం, మూడు నెలల బకాయి కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత జరిగిన నష్టం కన్నా గత ఐదేళ్లలో జరిగినటువంటి నష్టం, ఆర్థిక అరాచకం చాలా ఎక్కువ. Chandrababu Naidu గారు ఏ పరిస్థితుల్లో ఉంది అని ప్రధానమైనటువంటి ఆర్థిక రంగాన్ని అంచనా వేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఒకటవ తారీఖు ఉదయాన్నే పంపిణీ కావాలి, ఒకటవ తారీఖు సాయంత్రానికి నూటికి నూరు శాతం పెన్షన్లు పంపిణీ కావాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఇరవై తొమ్మిదిన జమ చేయడం, అదే రోజు డ్రా చేయడం, ముప్పై తేదీన వార్డులకి సచివాలయాలకి పంపిణీ చేయడం, ఈరోజు ఉదయం ఆరు గంటలకే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మా ప్రభుత్వం మాటలతో కాదు చేతలతో చెప్పాలనేటువంటి ప్రభుత్వంగానే ప్రజల మనసుల్లో నిలిచిపోయేలా పనిచేస్తుంది అనేటువంటి తెలియజేస్తూ.